చేతి రాతను బట్టి జీవితం ఉంటుంది అని మాట్లాడుతుంది. బట్ ఇంకో ఇప్పుడు ప్రస్తుతానికి ట్యాబ్స్ వచ్చేసినాయి. ఇంకో 10 ఇయర్స్ తర్వాత అసలు పెన్ను మీద ఎక్కడ రాసే పరిస్థితి ఉండదేమో. అప్పుడు మరి ఎలా ఉండబోతున్నాయి మనుషుల జీవితాలు?
యాక్చువల్గా హ్యాండ్ రైటింగ్ లేదు, ఇంకా మీరేం చేస్తున్నారని చాలామంది నన్ను భయపెట్టేస్తుంటారు ఆల్మోస్ట్. అలాంటి ఒక పరిస్థితిలో, టెక్నాలజీని మనం వాడుకుంటున్న పరిస్థితుల్లో స్వీడన్ గవర్నమెంట్, స్వీడన్ అంటే ఏంటంటే ప్రపంచంలోనే దాదాపుగా 2-3 టాప్ 2-3 కంట్రీస్లో ఎడ్యుకేషన్ విషయంలో ఉన్న కంట్రీ ఇప్పుడు టెక్నాలజీని పక్కన పెట్టేసి ట్యాబులు అనేవి బయటపడేసి పుస్తకాల మీద, పెన్స్ మీద, పెన్సిల్స్ మీద విపరీతంగా ఇన్వెస్ట్ చేస్తుంది.
ఎందుకు?
ఎందుకంటే ఒక మనిషి చేత్తో రాసినప్పుడు మెదడు కణాలు ప్రేరేపితం అవుతాయి. టైప్ చేసినప్పుడు రిటెన్షన్ ఉండదు, చేత్తో రాస్తే రిటెన్షన్ ఉంటుంది. టైప్ చేసినప్పుడు మనం మెసేజ్ని పంపిస్తాం, కానీ రాసినప్పుడు మన ఫీలింగ్స్ని కూడా పంపించగలుగుతాం. సో చేతి రాత చాలా అద్భుతమైన కళ. ఎవ్వరూ ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని కంప్యూటర్లు అయినా రానివ్వండి, ఎంత సాఫ్ట్వేర్ అయినా రానివ్వండి, ఏఐ రానివ్వండి, చాట్ బాట్లు రానివ్వండి, చేతి రాతకు ఉండవలసిన ప్రాధాన్యత అది ఉంది. ఇప్పుడిప్పుడు ఇంకా పెరుగుతోంది కూడా. ఎందుకంటే మన ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్స్, ట్యాబ్లు కలిసి ఎంత మార్కెట్ చేస్తాయో నోట్బుక్స్, పెన్స్ అంత మార్కెట్ చేస్తాయి. అంటే ఇప్పటికీ హ్యాండ్ రైటింగ్ సర్వైవ్ అవుతుంది, దాని ప్రాముఖ్యత దానికి ఉంది అని అర్థం.